బ్రెయిన్ స్ట్రోక్ తో బాధపడుతూ వైద్య ఖర్చుల కోసం ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న ఓ బాధితుడికి ఇరవై ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేసి తన మానవత్వాన్ని చాటుకున్నారు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు. కోరుకొండ మండలం నర్సాపురం గ్రామానికి చెందిన రాయపాటి నాగేశ్వరరావు బ్రెయిన్ స్ట్రోక్ తో బాధపడుతున్నారు. వైద్య ఖర్చుల కోసం వారి కుటుంబ సభ్యులు ఆర్థికంగా అనేక ఇబ్బందులు పడుతున్నారు. గోకవరం మండలం జనసేన మాజీ అధ్యక్షులు ఉంగరాల మణిరత్నం ద్వారా విషయం తెలుసుకున్న కంబాల శ్రీనివాసరావు గురువారం నర్సాపురంలోని నాగేశ్వరరావు ఇంటికి వెళ్లి ఆయనను పరామర్శించి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. వారి వైద్య ఖర్చుల కోసం ఇరవై ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. కుటుంబ సభ్యులు ధైర్యంగా ఉండాలని, ముందు ముందు సహాయ సహకారాలు అందిస్తామని భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో రామసేన సభ్యులు, బీజేపీ నాయకులు మామిడి అయ్యప్ప, ఇనకోటి బాపనదొర, వరసాల ప్రసాద్, డాక్టర్ వల్లూరి జగన్నాథ శర్మ, అలాగే కట్టా కళ్యాణ్, బత్తుల నానాజీ, ఉంగరాల ఆదివిష్ణు, పద్దరాజు, బీజేపీ దళిత యువత తదితరులు పాల్గొన్నారు.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలిసిందే. ఈరోజు మేము నర్సాపురం గ్రామానికి వచ్చాం. ఇదివరకు కూడా ఈ గ్రామస్తులతో నాకు చాలా పరిచయం, అనుబంధం ఏర్పడింది. ఈ రోజుని రాయపాటి నాగేశ్వరరావు గారు, అంతే కదండి, నాగేశ్వరరావు, వరలక్ష్మి గారు ఇక్కడ ఉన్నారు. రాయపాటి నాగేశ్వరరావు గారికి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి ఆయన వాడి కుటుంబం అంతా మొత్తం కష్టాల్లోకి జారిపోయింది. దురదృష్టం ఏంటంటే ప్రభుత్వం పరంగా కూడా వారికి రావాల్సింది ఉన్నదో నాకు తెలియదు, కానీ వారు ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు వైద్యం చేయించుకోవడానికి. ఆ విషయం మాకు తెలిసింది. మా మా నాయకుడైనటువంటి ఉంగరాల మణిరత్నం మణి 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 మణిరత్నం నాకు విషయాన్ని తెలియజేస్తే వెంటనే మేము మా కమిటీ సభ్యులు మరసాల ప్రసాద్ గారు, మా దొరగారు, మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. వారికి ఇమీడియట్ సహాయంగా ఓ పాతిక వేల రూపాయల వారికి ఆర్థిక సహాయాన్ని అందడం చేయడం జరుగుతుంది. ఇప్పుడు వీరికి వచ్చిన కష్టం చిన్న కష్టం కాదు. ఈ పాతిక వేల రూపాయలు అనేది మేము భక్తిపూర్వకంగా ఇచ్చుకునేది తప్ప ఇది వేరే మరేది కాదు. వారికి ఈ కష్టం దీంతో తీరేది కాదు. అయినా కానీ భవిష్యత్తులో కూడా మేము ఎంతవరకు తోడ్పడగలం అంతవరకు తోడ్పడుతూ ఇంకా మా ద్వారా కానీ మా ఊర్లో కానీ ఎవరి ద్వారానైనా చిన్న చిన్న విరాళాలు స్వీకరించి వారికి అందజేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇది చాలా ఖర్చుతో కూడుకున్న పని ఇది. బట్ మేము తోచింది మేము ఒక పాతిక వేల రూపాయల దాకా వారికి విరాళాలు ఇవ్వడం జరుగుతుంది. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.